ఇదిగోండి, అందులో కలెక్షన్ కూడా చూపిస్తున్నానండి. 1000కి 3 శారీస్ అండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. శారీ విత్ బ్లౌజ్ అనమాట. 5.5 మీటర్ శారీ, 1 మీటర్ బ్లౌజ్ వస్తుంది. ఎవరు మిస్ చేసుకోవద్దు. మన కాంటాక్ట్ అండ్ వాట్సాప్ నెంబర్ 9603552131 అండి. ఎవరు మిస్ చేసుకోవద్దు అనమాట. ఏ శారీస్ కావాలో వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్ చూపిస్తున్నాం కదండి, దానికి ప్లేస్ చేయండి ఆర్డర్. 1000కి 3 శారీస్ ప్లస్ షిప్పింగ్ అనేది అదనం ఉంటుంది. ఆల్ ఇండియా డెలివరీ ఉంటుందండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరి ముఖ్యంగా మన ఛానల్ని ఎవరు మిస్ చేసుకోవద్దు. వచ్చే ప్లెయిన్ శారీ విత్ బార్డర్ అనమాట. కలెక్షన్ కూడా చాలా బాగుంది. ఎవరు మిస్ చేసుకోవద్దు మన కలెక్షన్ని. 5.5 మీటర్ శారీ, 1 మీటర్ బ్లౌజ్ వస్తుందండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి చూడండి. మన దగ్గర డెలివరీ శారీస్ 165 రూపాయల నుంచి స్టార్టింగ్ ఉన్నాయి. క్యాటలాగ్స్ అయితే 250 నుంచి స్టార్టింగ్ ఉన్నాయండి. షాప్కి విజిట్ చేసిన తీసుకునవచ్చు. పెట్టుబడి శారీస్కి ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు. చాలా 25 to 35 designs అవైలబుల్గా ఉన్నాయి. చాలా రీజనబుల్ ప్రైసెస్లో ఉన్నాయి అన్నమాట. ప్యూర్ కాటన్ శారీస్ అండి, శారీ విత్ బ్లౌజ్ అనమాట. మీకు ఎన్ని శారీస్ కావాలని స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఎవరు మిస్ చేసుకోవద్దు మన ఛానల్ని. 1000కి 3 శారీస్ అనమాట. షిప్పింగ్ అనేది అదనం ఉంటుంది.
కలర్ చార్ట్ కూడా చూస్తున్నారు కదా, చాలా బ్యూటిఫుల్ కలర్స్ అండి. చాలా తక్కువ ప్రైస్లో పెట్టాము. ప్యూర్ కాటన్ శారీస్, 5.5 మీటర్ శారీ, 1 మీటర్ బ్లౌజు, 1000కి 3 శారీస్ విత్ షిప్పింగ్ అనేది అదనం ఉంటుంది. సమ్మర్ సీజన్ కాబట్టి చాలా తక్కువ ప్రైస్లో పెట్టేసామండి. మినిమం 3 శారీస్ తీసుకోవాలి, 1000కి 3 అనమాట. మీకు వెంటనే ఎన్ని శారీస్ కానీ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ ప్లేస్ చేయండి ఆర్డర్ని. ఇవంతా మీనా ఫోల్డ్ కటింగ్ అనమాట. ఆ పై చూపించాను, ఇప్పుడు బార్ ఫోల్డ్ కూడా చూపిస్తానండి. చూడండి, కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. మన కాంటాక్ట్ అండ్ వాట్సాప్ నెంబర్ 9603552131 అండి. ఇప్పుడు ఆ బార్ ఫోల్డ్ కూడా చూపిస్తాను చూడండి. బార్ ఫోల్డ్ కూడా చూపిస్తాను చూడండి. ఇప్పుడు బార్ ఫోల్డ్లో చూపిస్తాను చూడండి. ఇందులో కూడా డిఫరెంట్ టైప్ ఆఫ్ డిజైన్స్ అవైలబుల్గా ఉన్నాయి. సారీ ఇది కూడా 5.5 మీటర్ శారీ ఉంటుందండి, ప్యూర్ కాటన్ శారీస్. బ్లౌజు ఇదిగోండి, అందులో ఉన్న కలెక్షన్ కూడా చూపిస్తున్నాను చూడండి. మన ఛానల్ కొత్త చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవి కూడా 1000కి 3 అండి. మరీ మరీ చెప్తున్నాను, ఇవి కూడా 1000కి 3 శారీస్, షిప్పింగ్ అనేది అదనం ఉంటుంది.
మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఉండేయమ్మ.